నా కడుపున నువ్వు పోసావై పుట్టినవా బిడ్డ? కప్పుడు అన్నది బిడ్డ, నా గర్భాన పుట్టినవు, బుగ్గుల్లో పుట్టినవు బుగ్గ పోసావు, అగ్గుల్లో పుట్టినవు అగ్గి పోసావు. అయ్యో బిడ్డ, నాకు దగ్గర నా బిడ్డ నల్లా ఓ శవ్వానవ్వా బిడ్డ, నన్ననే ఓ శవ్వానవ్వా నాయి బిడ్డ ఓ బిడ్డ బిడ్డ కావు కావు ఎడతాడు బిడ్డ. అవ్వ ఇక బిడ్డ ఎడుతుంది. ఇక బిడ్డను మాత్రం శల్యనెత్తుకొని ఇక నువ్వు లాలిపాట వాడుకో అవ్వా అని ఆ కన్యపోతరాయుడు ఒంటి చేడ చేయడం వాడు. అవ్వ ఈ కాట్నకాడికి ఎవడన్నా నత్త ఒంటి చేడతోటి వాడిని చంపి కర్రె బిడ్డలు కదా మార్చినట్టుగా ఈ కట్టములు ఎత్తావా, నీకు ఎలాంటి బాధ లేదు, చెల్లెడుతుంది అడ్డబాబా కట్టుకో అవ్వా అన్నాడు. ఆ చెల్లెకు చూడవమ్మా, ఓ ఆయమ్మా ఎడవాకు ఎడవాకు ఎడినా బిడ్డ.
ఎడవాకు ఎడవాకు
ఓ ఆయమ్మా ఎండి కొండ మీద నువ్వు బిడ్డ.
ఎండుకొండ మీద
ఓ ఆయమ్మా మీ నాన్న శంకరుడు సంబూరపాడు.
ఆయమ్మ
ఓ ఆయమ్మా నీకు పట్టు తీరలు తీరి పొత్తులు వద్దు.
పట్టు తీర
జోచుదానంద జోచుదానంద జోచుదానంద. ఎడవాకు నా బిడ్డ, ఎడవాకు నా బిడ్డ, ఎడు నా బిడ్డ. అరే
ఏడిసిన నీ కళ్ళు, ఏడిసిన నీ కళ్ళు.
ఎడిసిన నీ కళ్ళు.
ఆ రథం ఎత్తుకొని ఆ కష్టములు కూర్చొని ఆ తల్లి అక్కడ ఉన్నది.
ఇక గంగరేవులో ఇక నాయన శంకరుడు ఇక తమ్ముల రాండి మీ వదిన పార్వతీదేవికి మరి కాటం చల్లారవచ్చు ఏమంటావురా? ఇక మనం కట్టెలేగేసి పోదామని తమ్ములు తీసుకొని ఇక కట్టం వేడికల్లా వస్తున్నాడు, కట్టాల వేడికల్లా వస్తున్నాడంగా.
అన్నాను అన్నాను. వెనక వెనక వెనక.
కట్నం వేడిగద్దంటే కన్యబోర రాయుడు దొరికిందమ్మా. అవ్వ అదుకున్న మోషం లేదు, పేరు మన జనం లేదు. ఇక వాడు అత్త కట్నం కాడి కట్నం లేదు, కర్రె బిడ్డను మార్చినట్టు మారుతా.
అబ్బ కొడుకు
ఒరేయ్ నాయన రారా.
రారా అన్నప్పుడు వారు వారు తమ్ములారా మీ వదినే తప్పు పని చేసిందంటే మీరు అనలేదా? మా వదిన శివతల్లి పార్వతీదేవి సత్యవంతురాలు అన్నారా?
అన్ను అన్ను
వారి మీ వదిన కూర్చోడు వచ్చిండు, కట్టం చల్లారి పిండు, మీ వదిన
అద్దే అన్న అనద్దే అద్దనా అన్నదా?
అనద్దన్నా.
మీ పిల్లలు చేస్తారు మీకు వచ్చిండు. వారి ఇద్దరు గుడిపోతుని పేపర్ రాగానే నువ్వు పోతివి. ఇక రండి తమ్ములారా, తమ్ములేరు.
ఇక మళ్ళా ఎంబడైనా కన్నపోతే రాయుడు.
ఇక తమ్ములారా, ఇక మనం ఉంటే మనం ఉంటాం. ఏ ఏం కొడతావురా? ఇక రాని తమ్ములా, ఏ నేను ఎట్టుకున్నా. ఇక రాని తమ్ములారా అని ఇక తమ్ములు తీసుకొని మరి ఎండుకొండ ఏరుకున్నాడమ్మా. మరి
ఆ నాలుగు దగ్గర నల్ల పోసామనుకున్నది. ఒరే నాయనా, బతికైతే బయటపడ్డా నానా, మా తల్లిని ఎందుకు సెరబెట్టినవో ఎక్కువ ఏడి మరి నిన్ను సెరబెట్టకపోతే నా పేరు నల్ల పోసావు కాదురా నాయనా.
ఏ
నీకు 3 కళ్ళైతే నాయనా, నాకు 1000 కళ్ళున్నాయిరా. నువ్వు ఏ కంటే తాగుతావురా నానా. పుట్టిన చేసింది పుట్టిన మంత్రాలు వెనకది, పుట్టక చేసింది శతకోటి మంత్రాలు. అగో కాశీలో ఇల్లగవుడు పోసినాదికమ్మ మరడి గవ్వలు పోసింది మలిపింది పుట్టి, పుట్టడి గవ్వలు పోసింది పూరించిన బుట్టి, పుట్టిలోనే ఏడు గవ్వల ఇళ్ళ గద్దె పెట్టుకున్నది నెత్తి వీర పుట్టి నిలవంచ కొప్పు ఎరకలేసం కట్టింది మాయమ్మ. ఒక అవతారం తల్లి పాటలోన కనుక నేవి పక్కల పాలు చీకుంటున్నదమ్మా. ఒక అవతారం కనుక నేవి ఎరకలేసి మీరేడు కత్తుంది వచ్చింది నీ ఎరకాల సాని ఓయమ్మ నేను వనదాని కొమ్మ, వచ్చింది నీ ఎరకాల సాని ఓయమ్మ నేను వనదాని కొమ్మ. మాది మందరగిరి మదిగోలు కొండవో సిరిగోలు కొమ్మ. పుట్టింది పెరిగింది పన్నెండు మాది పుణ్యేడు మాది. భూమి ఆకాశము పుట్టక ముందు పెరగాక ముందు మూల నక్షత్రాన నేను పుట్టిన ఎప్పుడు లోపల మా తండ్రి కోటయ్య తల్లి విలనాగా, మా తల్లి విలనాగా, మా తాయల మంచి మామ జయ నా మగడు చూడప్ప. ఆ ప్రకారంగా కనుక నేను కైలాస కొండ వీని పోయి మా కన్న తండ్రి ఉన్నడా లేనని మా తండ్రి బుద్ధిగా చెప్తానన్నది. అగో సల్లంగా
తమ్ములారా తమ్ములారా
నిన్న మొత్తుకుంటాను మా నాయన ఎందుకు
తమ్ములారా, ఎట్టరా వాడెప్పుడు వస్తాడు, వాళ్ళు వస్తాడు, నన్ను చంపుతాడు.
వాడెవర్రు?
వాడే మా సడ్డకుడు, వాడే మా సడ్డకుడు.
ఎవర్రవాడు?
మా కన్న తండ్రి కనుక నేవి సల్లంగా సల్లంగా సల్లీరం ముట్టాలి, నూకల పరబోలే కనుక నేవి ఒళ్ళంతా పోత పోయాలి, ఎదున్న గింజలో కావాలి, అగో పద్దున్న గింజలు పోయి తెలుగున్న గింజలు పోయి మక్కదున్న గింజలు కావాలి, రేగు వల్ల బుగ్గలు కావాలి, బుగ్గల్లో తేనె పోయాలి, ఆరుమంటలు లేవాలి. ఓ బిడ్డ పో పోసవ్వా, నిన్ను ఇల్లు నింపుకుంటారని మా తండ్రి శరణు పొందాలి. బామా పార్వతమ్మ నిన్ను ఇల్లు నింపుకుంటారని మాత్రం నిన్ను నింపుకోవాలంటే మా తండ్రికి ఏం లేని వాళ్ళు ఆరుమంటలు లేవాలన్నది. తండ్రి మీద ఎన్నడు మచ్చ కొట్టినాదో
తమ్ములారా,
అన్న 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 ఏందే ఏందే?
ఇక సల్లంగా పుల్లంగా
యాభై తెమ్మంటే వాళ్ళు ఎత్తారు.
అలంగా పల్లంగా
సల్లంగా పుల్లంగా
ఇంకా లేదు ఆపాకు ఆడున్నది బాగానే.
అలంగా పొల్లంగా
ఆడ ఉండవచ్చు కాదురా,
సరితేరా అంటే
ఏది నాకు చెత్తలేదు.
ఉన్నది బాగానే ఆడ ఆపాకు.
తల్లిదండ్రులంటే
ఆడ సాగిలే ఉన్నది.
తమ్ములారా, ఇక నొకల పారా ఓలే నాకు తేలామంటే
నాకు ఎలా
చిన్ని ఆడున్నది
అది మారిపోయి
అది మారిపోయి
తెలుసున్న గింజలోలే ఒకరు పడవా అంటే తమ్ములారా,
గింజలు బొక్కలు పడబట్టే అన్నయ్యా
అన్న ఏమైంది?
అవి మారిపోయి
ఆపాకులో వాడవచ్చు.
అవి మారిపోయి
ఆడున్నది బాగానే.
రేగాయలోలే నాకు బుగ్గలు పడవా అంటే
రేకాయలోలే బొక్కలు పడబట్టే.
తమ్ముడా, అమ్మ తల్లి అయిన వాళ్ళను ఆ యాపాకులు ఎత్తారట.
అన్నా ఓ అన్న, ఈ రాత్రి మేము యాపాకు ఏ చెట్టు ఎక్కాము, ఎక్కడ తెంపుకరాము?
అంతే, ఎక్కడైతే పక్కన ఆగిన ఎక్కడ పడతాడు.
ఎక్కడ
ఇక ఆయన పొక్కలకే పోతాను. ఇక మనకు మనం పొక్కల్లో పోతలేదు.
మీ పొక్కలో పోతుకూడదు, మా పొక్కలో వస్తారు.
ఆపుకోం కట్టండి మీరు మీరు పిల్లలేనా ఇది నీకు నీకు నా బుద్ధి కాక
అన్నా ఓ అన్నా, ఎంతైనా కానీ
ఆ ఆ
నువ్వు తాళం కూడా చేయవచ్చు.
అన్నా ఈ రాత్రి ఎక్కాలంటే యాభై చెట్టు ఎక్కలేము.
ఆ ఆ ఆ
అరే ఇంత వరిగడ్డి చెప్పారు అన్నను.
వారు వారు వరిగడ్డేస్తారా, సచ్చినోళ్ళు ఎత్తారు.
ఎవరు ఎత్తరల్లా నేను తాగుకుంటే బతావాడు
అదిగే ఏరుగా ఎత్తరాడు దొబ్బులాడిందట్రా. నా పిల్లలు చేసింది కాబట్టి నాకు ఈ కష్టం వచ్చింది. మీ పిల్లలు చేస్తారో మీకు అనిపించు.
అంతే మరి.
ఇక అన్ననో పడ్డుల్లి నా తమ్ముడు
అన్నను మాటుంది నా తమ్ముడు
నెటిగానే ఉన్నది నా.
లేకుండా వరిగడ్డేస్తారు.
తర్రయ్యా
అన్నా అన్నా అరే ఉప్పుదేరా ఉప్పుదేరో బొత్తు ఉప్పుదా ఉప్పుదేరాగా
కట్టరా ముల్లె కట్టరా ముల్లె పోరా పోడాగా ముల్లె పోడా ఇంత బతుకుతా
ముళ్ళగడ్డరగా దేరగా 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 ముళ్ళేరా ముళ్ళేరా నాన్న నువ్వు ఎంత గది ఎత్తివిరా అన్నో నాన్న అన్న బొత్తు ఉప్పుతాంది ఉప్పు అయ్యా
ఎందుకంటే బొత్తాన్ని పెట్టరా ఉప్పుతాంది.
సచ్చినాన్రా.
ఇక బతా ఉంది.
నేను బతికి బట్ట కడతావారా అన్ను
సచ్చినాన్రా ఓరు వారికి చిన్నోడు ఎడతలేడు.
వానికి ఏడుపు వస్తలేదట ఎట్లెట్లే అన్నా నాన్న ఇళ్ళ కలపరా నిన్ను అన్నారు నాన్న.
అన్నా అన్న నేర్తానట.
ఏయ్
అంటే యా కొండగాడిగా చింది ఎరకలు ఏది మీద పోసావా
తమ్ములారా ఆగరా ఆగరా, నేను ఇంకా సచ్చినాన్రా నీ.
ముందచ్చ మూలం
నువ్వు లక్ష్మణిగా బతుకోని కాదు
సోది చెప్తానమ్మ, సోది చెప్తాను. ముందచ్చ మూలం వెనకచ్చ వేదం తరిగేది జరగబోయే చెప్తాను. సోదోయమ్మ సోది, సోదోయమ్మ సోది,
తమ్ములారా,
అన్నా
సోదోయమ్మ సోది.
ఎరకల మాట బాగుంటాట.
పౌసుటి
నాకు ఎట్ట తక్కువ అయితే పోయి అడిగిరా పోర్రా. అన్న బతకాలరా, పోరా పోరా పోదాం పారా.
పోదామారా ఎరకల తల్లి వరి ఎరకల తల్లి తీసుకొస్తామన్నారే. ఇంటి ముందు ఏరిలో అవ్వా ఎరకొల్లవ్వా
ఎరుకలు అంటే మీ తండ్రికి భార్య
ఎరకొల్ల అత్తమ్మ
అత్తమ్మంటే మీ మామ భార్య
ఎరకొల్లల్లా అవ్వా నేనే
ఏంటంటే మీ అన్నయ్య భార్య
ఓ చిన్నవ్వా,
ఇట్లా బిడ్డ
ఓ ఎరకల చిన్నవ్వా.
తినేకు భార్య నారా
పోరా, నీకు ఇంకా మన తీరే రాకపోయా నువ్వెందుకు అడుగుతా?
దేని దానికి అయ్యా ఎరుకలు సారి అంటే ఎరుకల పెద్దమంటే అంటే విలువ పెట్టి బుర్రన్నావు దేవతలకు ఎరక చెప్పే దేవ ఎరకలు సాచారనాలే.
అవ్వా తప్పైంది తల్లి. దేవతలకు ఎదురు చెప్పే దేవా ఎరకలు నాచారి మా ఇంట్లో ఆపద వచ్చింది. అయ్యో
ఓరు వారి ఆపదంటే పరిసిద్ధావుడు కాదురా, కట్టవచ్చునని
కట్టం వచ్చింది అవ్వా, మాట ముచ్చి చెప్పు.
మీ అన్న కట్టం వచ్చిందంటావురయ్యా.
చెప్పారా.
మా అన్న కట్టం వచ్చింది
చెప్తాను చెప్తాను ముందొచ్చే మూలం వెనకొచ్చే వేదం బాయిలో చేసి ఎన్ని వేలు ఇల్లు వేలు ఎక్కి చెప్తాను అయ్యా.
దావా పోందా
పారా పారా అయ్యా వట్టికి రాను అయ్యా. నన్ను ఎత్తుకోవాలి, నా పుట్టోడు ఎత్తుకోవాలి
నీ పుట్టని ఎత్తుకుంటావు, నేను వీడు ఎత్తుకుంటావు, నీ బాధ్యత కానీ.
అంతే. వాడు ఎత్తుకుని నన్ను ఎక్కడైతే తెలియదు. లవలయ్య ఎరక గోవింద నారాయణ లవలయ్య ఎరక గోవింద నారాయణ గోవింద నారాయణ గోపాల నారాయణ.
నేను చెప్పేదనక
<laughs> గొల్లుకొండ నుంచి వచ్చింది ఎరక, గొల్లలకు నేను చెప్పేదెరక, అరిగి చెప్పేదెరక, అమ్మ నాలుగు చెప్పేదెరక, పిల్లలకు నేను చెప్పేదెరక, పెద్దలకు నేను చెప్పేదెరక.
ఓ అయ్యా అయ్యా, ఇది శివాల మండపం.
అయ్యా ఎక్కడ పెడతారు అయ్యా? ఆ శివాల మండపంలో పెట్టుది.
ఓ ఆ మండపం పెడితే బుట్టి కాలిపోతే ఎరికైనా బర్ర
గంత సత్తం మీకన్నాక నాగరికం కచ్చిర్రు అయ్యా. ఇక్కడ అలుగు ముగ్గులు పెట్టుర్రి.
ఎక్కడ పెట్టారా?
తమ్ములారా
అవయ్య లంజ కొడుకా, లక్ష్మణే పచ్చిమూని కాదు, ఆగరా.
అన్న వీళ్ళంటే కొడుకైనారు, అన్న వీళ్ళంటే కొడుకైనారు.
ముత్తాలిరా, నా పానం ఎల్లకెళ్ళిపోయేది ఎవరికరా?
వెనక పోద్ది మన తొమ్మిది సుత్తుల గుంప అలకి ముగ్గు పెట్టరా రాని పెట్టరా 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 పెట్టరా.
పెట్టురా,
అరే వీడు మంచిగా కూర్తాడు.
మంచిగా జరగరా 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 జరగరా.
జరగరా, అటు జరగరా, అటు జరగరా.
అవ్వ ఆడ పెట్టినావు, అలిగి ముగ్గులు పెట్టినావు, చెప్పు పాంచాను.
చెప్తాను అయ్యా, కూర్చోరయ్యా, కూర్చోరయ్యా, అటు కూర్చోరా కూడా, అటు కూర్చోరయ్యా.
ఆడ కూర్చోరా నువ్వు, ఆడ కూర్చోరా, కూర్చోరా, మంచి కూర్చోరా, దొడ్డిపోతున్నావురా, మంచి కూర్చోరా.
చెబుతాను అయ్యా, చెబుతాను.
చెప్పు పాంచాను చెప్పు.
కట్టుపోతా పెట్టుపోతా మంత్రగాడ కడపలో పుట్టింది అంటావు అయ్యా.
ఏదన్నా బయట పెట్టమ్మా తల్లిని పాంచాను.
బయట పెడతారు అయ్యో, చిన్న కందుకురు అయ్యా, వస్తాను అయ్యా, వస్తాను.
అదే అమ్మ చెప్పు.
తమ్ములారా
రే బతుకోకురా నువ్వు. అరే మన గుడ్డ పెట్టరా నోట్లే.
ఎందుకు పట్టుకోరయ్యా, పట్టుకో, నా కోల పట్టుకోరయ్యా, కోల చెప్తా.
ఓ నీ అవని కోలు కుక్కలు పడుతుంది, అక్కలు పడతాయి.
కోలంటే బాధపడ్డావు అయ్యా.
అవునవ్వా, సోది పుల్ల ఓకే పట్టుకున్నావా?
కాయలు పుల్లరు అయ్యా, సోది పుల్ల పట్టుకోవాలి అయ్యా. ఇక నా గద్దెకు దండం పెట్టరు అయ్యా.
నీ గద్దె ఎవరు మొక్కుతారా? ఓ రీత పరి మొక్కులు చెప్పు. నీ గద్దె తాళపోడు మొక్కుతాడు.
ఎక్కడేసి మొక్కుతారు దీన్ని?
లేదురా, తినలేదురా.
ఎక్కడేసి మొక్కుతాడు? ఎక్కడేసి మొక్కుతాడు అవన్నీ?
పట్టుకుంటా పట్ట అనత్తలేదా?
ఓ మామా పట్టుకుంటా
ఆగు అని అనిపిస్తావు.
పట్టుకుంటా పట్టు.
పట్టుకో, అట్లా
పట్టు.
ఏ మావాడు భయపడుతాడు.
అల్లా ఎక్కడేసి మొక్కుతారా నీ గద్దె?
పట్టుకో. దగ్గర కొద్దిగా ఆయన మొక్కుతున్నారు.
ఏమంటూ
ఐలోని మల్లన్న దండమన్నాది, దండమన్నాది. ఐలోని మల్లన్న దండమన్నాది, దండమన్నాది. ఆ కోరెల్లి మల్లన్న దండమన్నాది, దండమన్నాది.
బాబు బాబు బాబు. ఓ పెద్ద ఇంజనీర్ అయితే పాడవాడి.
రాని రాని,
రా రా అయ్యా అయ్యా.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగు.
ఎట్లా పోతే
రాని రాని,
కోరెల్లి మళ్ళా దండమన్నా అది దండమన్నా
ఏ దండం లేదు, గండం లేదు, అది వెనక
ఒక్క నిమిషం ఆగు.
గొర్రె మంది వచ్చింది దండమన్నా అది.
మారిపోయింది.
ఏ కవన్నీ అవే పోతాయి.
జరుగురా కొంచెం జరుగు.
పోతే కానీ ఆగు.
పోషవ మైమలే ఓ బామ పార్వతమ్మ, ఓ బిడ్డ నల్ల పోషవ్వ అని ఇంటికి సంతం ఈ గల్ల పోనం ఎత్త బిడ్డ అని పార్వతీదేవిని పోషవ్వ నీళ్ళు నింపుకుంటారంటే తల్లిళ్ళ కుండలో చల్లబడతారు అయ్యా.
పాంచను సరే సరే నువ్వు లే నిలబడు.
అక్కడ మళ్ళీ అక్కడ దించరా.
ఇచ్చేస్తావు నిలబడవా?
ఇట్లా పడతాను, నన్ను ఇట్లా పడతాను. మెల్లగారు మెల్లగారు ముసల్లాన్ని పాడు అంటారు.
అయ్యో అయ్యో
ముసల్లాన్ని నేను కాదు, అయ్యా అక్కడ చెప్పింది మరి మా తండ్రి నోటి మాట ఈయన అనుకున్నది కంటే కూడా కాలు కూర్చున్నది పోసవ్వ.
ఓనా దా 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 దా
పోతా ఇప్పుడే లంజ కొడుకు ఆట ఇంకా.
అన్నా ఇట్లా ఇటు పట్టు. ఓ బిడ్డ పోషవ్వా.
అయ్యో, అది ఎవరికో పుట్టింది నా బిడ్డ అయితే.
ఓ రెండు కాదు ఎక్కడ.
ఎవరికో పుట్టే బిడ్డ నేను దాని ముఖం ఎట్ట చూస్తాం, దాని ఎట్లా బిడ్డ అని పిలుస్తాను అన్నప్పుడు మా కన్నతో మాట్లాడుకుంటా మొరువాలని సర మీద కొట్టినది రామరామ. ఇలా కొడుకు ఎట్లా కథ చెప్తారు చెప్పండి.
ఓ ఏదో అన్నా
మెల్లే బాబు మెల్లే.
అట్లే ఉండాలి. ఓ బిడ్డ పోషవ్వా, నీ పాద పాద 10,000 దండం, మీ అవ్వకి 20,000 దండం.
ఓ బిడ్డ పోసావా, పాద పాదన 10,000 దండం. పిల్లని మొక్కుతారా?
ఓ అన్న మంది మొక్కితే పిల్లల మొక్కితే పేరు కత్తను ఎరికేనా
నేను పేరు రాకుండా సరే.
ఆ బాబగారి బిడ్డను నేను కళ్ళతో చూడనన్నాడు బిడ్డ అన్నప్పుడు కనుక నేను కన్నతండ్రి కళ్ళు పోవాలన్నది.
యాబా కొట్టినప్పుడు ఇక అన్న తమ్ములారా, ఇక నా సల్వేనయ్యరా నా తమ్ముడు,
అన్నా? ఓ లంచ కొడుక,
నీకు సల్లెక్కడిరా
కళ్ళు కళ్ళు నీకు సల్లెక్కడిగా
నా కళ్ళువేనయ్యరా నా తమ్ముడు,
నా కళ్ళు నా తమ్ముడు.
మీరు ఎక్కడా ఉన్నారు రా నా తమ్ముడుగా?
అయ్యో బావయ్య, నేను అయ్యో బావయ్య ఎందుకు ఇట్లా వస్తున్నా? నేను సార్వేణి.
ఇంకెక్కడికి వచ్చినవే?
అయ్యో నీ కళ్ళ మీద చూసినట్టు వచ్చింది కదా బావయ్య.
ఎక్కడా ఉన్నారా నా తమ్ముడు?
ఓ నీ చిన్న మరదలు అయ్యో
ఓ లచ్చి, నువ్వు గిడికెళ్ళకి వచ్చినవే?
లచ్చి, ఓ బక్క లచ్చి
గప్పుడు అన్నా ఎవరి మైబో కాదు, మన బిడ్డ మైబే. ఓ బిడ్డలల్ల ఓజవ్వా, నిన్ను మేము నిన్ను నింపుకుంటా, నాకు కళ్ళద్దే, నీకు ఎండి కన్ను బయట కన్ను నీకు నేను తెత్తా బిడ్డ, నాయి బిడ్డ బిడ్డ నీకు ఎండి కన్ను బయట కన్ను తెస్తానన్నాడు నానా.
నా
మాట్లాడనోరొచ్చింది. ఎండి సరం పెడితే బిడ్డ నాకు సూర్యుడానికి కళ్ళు వచ్చింది బిడ్డ, ఎండి కన్ను బయట కళ్ళు పెడుతున్నప్పుడు కూడా అవతల కట్టే అవుతున్న పోచమ్మ కళ్ళు చూసింది. కన్న తండ్రి కళ్ళు రావాలని కన్న తండ్రి మీద కొట్టినది.
కన్నదానికి కాలు మరి చూస్తానికి కళ్ళు వచ్చింది, మాట్లాడేందుకు నోరు వచ్చింది.
నోరొచ్చింది.
తమ్ములారయ్య నేను రాను కానీ మీరు పోయి మీ వదిన తీసుకుని రాకుండా అన్నాడు.
పట్టుకొని రాను రాను
ఆ వదిన
అయ్యో మరిది.
రా అన్నరమ్మా రా.
అయ్యా, మీ అన్న రమ్మన్నాడా?
అవును వదినే.
మొదలు నా బిడ్డ అయితే ఎత్తుకోండి.
ఇదిగో నా బిడ్డ ఎత్తుకుమని మరల చేతులకు ఇచ్చిందమ్మా. చిన్నబాబుల చేతిలో పెట్టినప్పుడు అల్లనేటువంటి సాయే శ్రీకృష్ణ నీలవర్ణం ఉన్నదట. బిడ్డ చూడబోతే ఎంత ముద్దుకున్నది. బిడ్డను ఎత్తుకొని వదిన తీసుకొని మేడలో ఏరిందమ్మా.
మరి మెడల్లో ఏరుకోనికప్పుడు మాత్రం అనగా బిడ్డనెత్తుకొచ్చి అన్న చేతిలో పెట్టిండు.
ఇగో అన్న బిడ్డ.
అన్న చేతిలో పెట్టిందా? అన్న చేతిలో పెట్టినప్పుడు ఒక్కసారి ఆ చిన్న పాపలకు కూడా ఎట్లా ఉన్నదా బిడ్డ, అల్లనే సాయే
అయ్యే
నీలవర్ణం సాయట. మా నాయన నన్ను చీ అంటదని ఒక్కసారి బక్కతోటే కదా ఊసులు తోలినట్లు కళ్ళ పట్టు ఊసులు తోలి ఒక్కసారి ఎగిరిచ్చిందట. ఈ పోరి పాడవాడా ఎవరికో పుట్టినది ఆ బిడ్డ. నల్లవది నల్లవది నల్లవది. ఇక ఆ బిడ్డనెత్తుకొని అన్నప్పుడు, ఆ బిడ్డనెత్తుకొని అన్నప్పుడు నేను ఎవరింటికన్నా పోతున్నా అన్నప్పుడు ఇక నేను ఇంట్లో రావాలంటే నా బిడ్డ మరి ఆ పొత్తి పేగులు వీళ్ళు పిండాలను అన్నది.
అరే
ఇక అప్పుడు పొత్తి పేగులు సేద పట్టిండాట. ఆ బండ మీద వేసి మరి ఆ తల్లి అయినా పొత్తి పేగులు చేత పిండాలి. ఈ తండ్రికి ఏమనక బండ మీద వేసి కాలుతోడు రాకుతంటే మరి నాయన అని మా దగ్గర పాలు వాడరా, నువ్వు కాలుతో రాకుతావని ఒక్కసారి నాన్న కాలుకు సౌడు బుక్కు గాయించింది. తమ్ములారా నాకు బొక్క పొడిచిందో అన్నాడు.
ఎలా పొడిచిండ్రు?
కాదురా బుక్క పొడిచిందిరా. అయితే ఎవరి మైపు కాదు మన బిడ్డ మైపే అన్నారు తమ్ములు.
బిడ్డ
బిడ్డ నల్లబోసావు నా తప్పు క్షమించమని పదేళ్ళ పప్పది పట్టిండా. పదేళ్ళ పప్పది పట్టినప్పుడు గప్పుడు బామ్మ పార్వతీదేవి లోగిలకు రమ్మన్నాడు.
కాదు కాదు, అయిపోయి
బాబా నువ్వు ఒక్కదానివే రావాలి, కానీ ఆ బిడ్డ ఇక్కడ రావద్దు, ఊరికి మాత్రం అనగా పడుబాగా వందు గుడిసెయ్యి, ఆ గుడిసెలో కన్యపోతరాయన కావాలి పెట్టు అన్నాడు. మరి ఆ నల్లబోసావను నా కన్యపోతరాయన అక్కడ కావాలి పెట్టిల్లావా. ఇక ఆ బిడ్డ మాత్రం అనగా నల్లబోసావా మరి ఆ ఊరు బయట ఉన్నది గుడిసెలు ఉన్నదా. కన్న తల్లి ప్రేమ కాబట్టి అయ్యో నా బిడ్డ ఎట్లా ఉన్నదో అని గుడిసె కాడికి వస్తుందట. ఓ శంకరుడు చూసిండు. ఆ శంకరుడు చూసి
పట్టుకురా ఒకదాన్ని పట్టుకురా బాబా, అప్పటి లెక్క. మేకుందా మేకుందా? పిల్లలు పట్టుకో. మేకున్నది. భయపడ్డా.
మళ్ళీ కురుకుతా.